చేశారు.
ఆ వీడియో కాదు, ఆ వీడియో కాదు.
ప్రపంచం మీద పంపించారు. నా మనవడికి 500 కానీ 1000 రూపాయలు కానీ ఇచ్చి పంపించారు. సార్ గారు తీసుకొచ్చి వారు రూపాయి అంటే తినకుండా మాకు తీసుకొచ్చి చెప్పులతో సహా పుస్తకాలతో సహా బ్యాగు మొత్తం కూడా తీసుకొచ్చి మా మనవడికి అప్పచెబుతున్నారు. మేము కూడా కిరాయి ఇంట్లో ఉంటున్నామండి. నాకు ఆ కొడుకు కూడా అవిటోడు, మరి యాక్సిడెంట్ అయింది. మరి నాకు కూడా కాలు అవుడుగా ఉంది, మోకాళ్ళు నొప్పులు. ఇంకా బుడ్డోడు కథ వారు సార్ గారు చదివిస్తున్నారు, అన్ని సహాయం చేస్తున్నారు. మాకు ఇల్లు కూడా లేదండి, మాకు కిరాయి ఇంట్లోనే ఉంటున్నాం. వాళ్ళు ఖాళీ చేయమంటే మేము ఖాళీ చేసి వెళ్ళిపోవాల్సిందేనండి. మాకు చెట్టు కన్నా అండ ఉంది కానీ మాకు అండ లేదు సార్ గారు. మాకు ఏదైనా ఉంటే మీకు మీ ద్వారాగా మాకు సాయం చేసి మాకు ధన్యవాదాలు నేను అనుకుంటున్నాను సాయం. అది అయ్యా మాకు సాయం చేస్తే నేను మీకు ధన్యవాదాలు చెప్పుకుంటాము సార్ గారు.
గోపికి ఎలా ఉందా? ఆరోగ్యం బాగుందా?
ఆ గోపిక బాగానే ఉంది. మీరు సాయం చేసినంత వరకు మీరు తీసుకొచ్చి ఇచ్చారు, వారు సాయం చేశారు, మీరు మంచిగా చూశారు, మంచిగా పుస్తకాలతో సహా తీసుకొచ్చి బ్యాగ్ కూడా ఇచ్చారు. మొత్తం అరటిపళ్ళతో సహా మాకు ఇచ్చారు. ముసలోళ్ళకి మంచిగానే చూశారండి, మాకు బాగానే చేశారు. ఇంకా ఏదన్నా మాకు సాయం చేస్తే సాయం చేయండి నాయన. మీకు మేము మీ అందరు తల్లులు పిల్లలు కూడా భార్య బిడ్డలు కూడా చల్లగా ఉండాలి. మీ కుటుంబాలు చల్లగా ఉంటే మాకు ఇస్తారు. మాకు ఎలాంటి బాధలు లేకుండా ఉంటాయండి. మాకు చాలా బాధలు ఉన్నాము, చాలా బీదలో ఉన్నాము. కనీసం నేను కూలికి కూడా పోయే పని లేదండి. నా కొడుకు కూడా పోయే పరిస్థితి లేకుండా ఉంది. కాలు యాక్సిడెంట్ అయ్యి నాకు మోకాళ్ళు నొప్పులు కదలు లేకుండా ఇదిగో కర్ర పట్టుకొని తిరుగుతున్నానండి. ఏదో వారు ఉంటే కత్త అటు ఇటు అడుక్కొని ఇళ్ళమ్మటి కొంచెం బోడుకొని తింటున్నాం, అట్నే బతుకుతున్నాం అండి. చాలా భేదవాళ్ళం అండి మేము. వారు కూడా చాలా కష్టపడి పైకి వచ్చారు. సార్ గారు కూడా చాలా పనులు చేసి కూలి పనులు చేసి వారు కూడా చాలా కష్టపడ్డారు. అన్నదమ్ములు కానీ తల్లిదండ్రులు కానీ మిషన్ కుట్టి బతికిచ్చాడు వాళ్ళ నాన్న. అట్ట చదువులు చెప్పించుకొని చాలా బీదలో ఉండి వాళ్ళు కష్టపడి పైకి వచ్చారు. సార్ గారు కూడా మమ్మల్ని కూడా మాకు అదే సాయం చేస్తున్నారు సార్. Thanks అండి.
సబ్స్క్రైబ్ చేయమని మా ఛానల్ మా సార్
ఓకే అండి. మరి ఈ బాబుకి డెంగ్యూ మలేరియా జ్వరం వస్తే మరి చాలా మంది కూడా సాయం చేస్తారండి. ఇలా గ్రేట్, మీరందరూ గ్రేట్ మరి మీతో పాటుగా నేను కూడా నా వంతు సాయం చేస్తున్నానండి.
సాయం చేశారు.
నేను చిన్న చిన్న ఏదో ఒకటి సాయం చేస్తున్నా. మరి మీరు కూడా ఇంకేమన్నా సాయం చేయదలుచుకున్నా ఉంటే ఒకవేళ ఈ గోపి వాళ్ళ నాయనమ్మ గారండి, ఆమె కూడా రెండు కాళ్ళు ఇరండి యాక్సిడెంట్ అండి.
చేయండి.
ఈ బ్యాడ్లకు ఈ గోపి వాళ్ళ నాన్న కూడా రెండు కాళ్ళు ఒక బైక్ గుద్దిందండి.
నడు
గుంటూరు జిల్లా అచ్చంపేట పోతుంటారు. ఒక బైక్ గుద్దటం వల్ల ఆ కాళ్ళు రాడు ఉందండి. ఇంతవరకు రాడు కూడా తీపించుకోలేదు, స్తోమత లేదు. కాబట్టి మీరెవరన్నా ఇంకేమన్నా ఆర్థికంగా ఏమైనా సాయం చేయదలుచుకుంటే మరి వారు చూడండి, మీరు వారు వారు చూస్తారు కదా, వారి విధి విధానం, వారి జీవన స్థితిగతులు మీరు వీడియోలో చూస్తారు కాబట్టి సాయం చేయాలనుకుంటే తప్పకుండా చేయండి.
సాయం చేస్తే
మీరు చేసే సాయం తప్పకుండా వాళ్ళకి డైరెక్ట్ గా అందిస్తానండి.
చాలా భేదాలు అండి మేము, చాలా భేదవాళ్ళం మేము, చాలా భేదవాళ్ళం అండి మేము, చాలా భేదవాళ్ళం మేము.
ఓకే అండి, సాయం చేస్తారని ఆశిస్తున్నానండి. Thank you, నమస్తే. మరి ఇల్లు కూడా కిరాయి లేనండి, చూడండి, ఒక కిటికీ లేదు, ఒక డోర్ లేదు, కరెక్ట్గా లేవు, అన్ని దోమలేనండి ఇంట్లో. అది చూడండి, కిటికీలు లేక కూడా గుడ్డ పెట్టుకుని వాళ్ళ జీవన విధానం మరి విలేజ్ లో కొనసాగిస్తారండి అట్లా. మరి అలాంటి వాళ్ళని చూసి మీరు కూడా కొద్దిగా సాయం చేయండి. మరి ఏదన్నా మీరు కూడా సాయం చేస్తారని నేనైతే అనుకుంటున్నానండి. మరి ఇప్పటివరకే బాగానే, మరి ఇప్పటివరకు అయితే బాగానే సాయం చేశారండి. Thank you, అందరికీ నమస్తే. ఇంకా మున్ముందుగా ఇలాంటి పేద కుటుంబాలు చాలా ఉన్నాయండి. మరి మీరు కూడా మీ ఇంకేమైనా సాయం చేస్తారని ఆశిస్తున్నాను. ప్రస్తుతం ఇది కిరాయిలు అండి, నెలకి 400 రూపాయల కిరాయి ఇది విలేజ్లో కాబట్టి. వీళ్ళకి ఇక బోరు కూడా లేదండి ఫెసిలిటీ. గవర్నమెంట్ నీళ్ళు ఇక్కడ ట్యాప్ వస్తుంది అనమాట, ఆ నీళ్ళే పట్టుకుంటారు వీళ్ళు. తాగునీరు కూడా అదే, వాడుకోవటానికి కూడా అవే నీళ్ళు వీళ్ళు వాడుకునేది. ఇక కాకపోతే వాళ్ళకి ఇల్లు కూడా ప్రస్తుతానికి లేదండి. మరి ఇంకెవరన్నా సాయం చేస్తే కొంత వెసులుబాటు కల్పించినట్టు అవుతుందండి. కాకపోతే వాళ్ళు కూడా, వాళ్ళ నాన్న కూడా కూలికి పోడండి, ఎప్పుడో ఒకసారి పాపం పని దొరికినప్పుడు పోతాడు. ఆ కూలి కూడా 100, 200 వస్తాయన్నమాట విలేజ్లో. ఆయనకి రెండు కాళ్ళు బాగలేదు కదండి, ఏ పని కూడా పిలవరు అనమాట ఆయనకి. ఇంకా చుట్టుపక్కల వాళ్ళ ఇంటి దగ్గర పోయి సాయంత్రం పూట కానీ మధ్యాహ్నం కానీ అన్నం తెచ్చుకుంటారండి.
సాయం చేయండి అయ్యా. నా మనవడికి ఎట్లా సాయం చేశారో మాకు కూడా అట్నే ఏదన్నా కొద్దిగా ఏదన్నా గుడిసె మార్గం చూపించే మార్గం అనేది దయచేయండి నాయన.
ఓకే అండి, అందరికీ నమస్తే.
మేము ఇద్దరం కూడా అవిటోళ్ళమే, కొడుకు నేను కూడా అవిటోళ్ళమే. మేము చాలా పేదోళ్ళం.
సాయం చేయండి అని ఆశిస్తున్నానండి. Thank you, నమస్తే, జై హింద్.